హలో, నేను సుమతి. మీరు లంచ్ బాక్స్ వార్తలు వింటున్నారు. శాకాహారం మాత్రమే కోరుకునే వారి కోసం జొమాటో ఎలాంటి బహుమతినిచ్చింది? ప్రత్యక్ష పన్నుల వసూళ్లు ఎంత పెరిగాయి? ఎన్పీఎస్ లాగిన్ ప్రాసెస్లో ఎలాంటి మార్పులు జరిగాయి? ఇలాంటి మరెన్నో Business వార్తల్ని చూద్దాం ఇవాల్టి లంచ్ బాక్స్లో. శాకాహారం మాత్రమే కోరుకునే వారి కోసం ప్యూర్ వెజ్ ప్లీట్ను ప్రారంభిస్తున్నట్లు జొమాటో ప్రకటన చేసింది. వెజ్ ఆర్డర్లను అందించడానికి ప్రత్యేక సిబ్బంది ఉంటారని తెలిపింది. ఈ కొత్త సేవలను అందించే తమ డెలివరీ బాయ్స్ గ్రీన్ రంగు యూనిఫామ్ ధరిస్తారని తెలిపిన కంపెనీ తాజాగా ఆ నిర్ణయాన్ని వెనక్కు తీసుకుంది. ఇకపై అందరూ ఎర్ర రంగు యూనిఫామ్లోనే కనిపిస్తారని తెలిపింది. అలా అని ప్యూర్ వెజ్ ప్లీట్ సేవలను నిలిపివేయడం లేదు అని స్పష్టం చేసింది. ప్యూర్ వెజ్ ప్లీట్ ఆహారాన్ని డెలివరీ చేసేందుకు జొమాటో సాధారణంగా వినియోగించే ఎర్ర బాక్సుల స్థానంలో ఆకుపచ్చ డెలివరీ బాక్సులను వినియోగించనుంది. అయితే ఈ కొత్త సేవలపై ఆన్లైన్లో భిన్న అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. దీంతో యూనిఫామ్ విషయంలో మార్పులు చేసింది. ముందస్తు పన్ను వసూళ్లు పెరగడం వల్ల ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో మార్చి పదిహేడు వరకు నికర ప్రత్యక్ష పన్ను వసూళ్లు పంతొమ్మిది పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం పెరిగి పద్దెనిమిది పాయింట్ తొమ్మిది సున్నా లక్షల కోట్లకు పైగా చేరాయి. ఈ మేరకు సీబీడీటీ ఓ ప్రకటనలో తెలిపింది. మార్చి పద్దెనిమిది వరకు మొత్తం ప్రత్యక్ష పన్ను వసూళ్లు, మార్చి పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు వరకు అడ్వాన్స్ ట్యాక్స్ వసూళ్లు తొమ్మిది పాయింట్ ఒకటి ఒకటి లక్షల కోట్లుగా ఉన్నాయి. ఇది గత ఆర్థిక సంవత్సరంలోనూ తొమ్మిది పాయింట్ ఒకటి ఒకటి లక్షల కోట్లు. వ్యక్తిగత ఆదాయ పన్ను చెల్లింపుదారుల వల్ల వచ్చింది రెండు పాయింట్ మూడు తొమ్మిది లక్షల కోట్లు కాగా కంపెనీల నుంచి ఆరు పాయింట్ ఏడు మూడు లక్షల కోట్లు అడ్వాన్స్ ట్యాక్స్గా అందాయి. యూపీ రెరా గృహ కొనుగోలుదారులకు వారి ఫిర్యాదులలో జాయింట్ యజమానుల పేర్లను కూడా చేర్చాల్సిందిగా కోరింది. ఫిర్యాదుల పరిష్కార సమయంలో తలెత్తే ఈ సమస్య ప్రాముఖ్యతను పరిగణలోకి తీసుకుని రెరా ఈ నిర్ణయం తీసుకుంది. దీనికోసం శాఖ తన పోర్టల్లో అవసరమైన మార్పులను కూడా చేస్తోంది. దీనిలో కొత్త నిబంధనలు చేర్చారు. యూపీ రెరా ఫిర్యాదుదారులు అన్ని భవిష్యత్ ఫిర్యాదులలో ఉమ్మడి యజమానిని సహ ఫిర్యాదుదారునిగా చేర్చడాన్ని తప్పనిసరి చేసింది. సేల్స్ అగ్రిమెంట్, అలాట్మెంట్ లెటర్లో పేర్లు ప్రస్తావించిన వ్యక్తులు ఇందులో ఉంటారు. రెరా బెంచ్ లేదా న్యాయ నిర్ణేత అధికారుల కోర్టులో ఇప్పటికే పెండింగ్లో ఉన్న ఫిర్యాదుల్లో పెద్ద సంఖ్యలో జాయింట్ యజమానుల పేర్లు లేవు కాబట్టి అటువంటి ఫిర్యాదుదారులందరూ పేర్లను జోడించడం కోసం వెంటనే అప్లికేషన్ ఇవ్వాలని ఆదేశించింది. ఎన్పీఎస్ ఖాతాదారులు సీఆర్ఏకి లాగిన్ అవ్వాలంటే ఆధార్ ఓటీపీ వెరిఫికేషన్ ఉంటుంది. ఈ విషయంపై పీఎఫ్ఆర్డీఏ ఒక సర్క్యులర్ జారీ చేసింది. ఇప్పుడు సెంట్రల్ రికార్డ్ కీపింగ్ ఏజెన్సీ అంటే సీఆర్ఏ సిస్టంలోకి లాగిన్ అవ్వడానికి అదనపు భద్రతా ఫీచర్లను జోడిస్తారు. ఈ రూల్ ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి అమల్లోకి వస్తుంది. దీని తర్వాత ఎన్పీఎస్ ఖాతాదారుల యూజర్ ఐడి, పాస్వర్డ్ను ఎంటర్ చేసిన తర్వాత వారి ఆధార్తో లింక్ చేసిన మొబైల్ నెంబర్కు ఓటీపీ పంపిస్తారు. ఈ ఓటీపీని నమోదు చేసిన తర్వాత మాత్రమే వినియోగదారులు వారి సీఆర్ఏ సిస్టమ్కు లాగిన్ అవ్వగలరు. ఆధార్ వెరిఫికేషన్తో సీఆర్ఏలోకి లాగిన్ అవ్వడం మరింత సురక్షితంగా ఉంటుందని పీఎఫ్ఆర్డీఏ తాను జారీ చేసిన సర్క్యులర్లో పేర్కొంది. అనధికార యాక్సెస్ ప్రమాదం తగ్గుతుందని, లావాదేవీలు సురక్షితంగా ఉంటాయని తెలిపింది. ప్రస్తుతం ఎన్పీఎస్ ఖాతాదారులకు సీఆర్ఏ సిస్టమ్కి లాగిన్ అవ్వడానికి ఎన్పీఎస్ ఐడి, పాస్వర్డ్ మాత్రమే అవసరం.
త్వరలో మీరు రిజర్వేషన్ టికెట్లు లేదా సాధారణ టికెట్ల కోసం రైల్వే స్టేషన్లో తిరగాల్సిన అవసరం లేదు. ఏప్రిల్ నుండి ఆగ్రా రైల్వే డివిజన్ ఆగ్రా కాంట్తో పాటు అన్ని రైల్వే స్టేషన్లో reservation centre, general ticket window, Q R code ద్వారా చెల్లింపు సౌకర్యాన్ని ప్రారంభించబోతోంది. ఉత్తర మధ్య రైల్వేలో ఆగ్రా రైల్వే డివిజన్లో ఈ సదుపాయం మొదటిసారిగా ప్రారంభించారు. ఆగ్రాలో ప్రయాణికులు ఆగ్రా కాంట్, ఆగ్రా ఫోర్ట్, రాజ్కి మండి, ఈద్గా స్టేషన్లోని రిజర్వేషన్ కేంద్రాల్లో సాధారణ టికెట్ విండోల నుండి టికెట్లను కొనుగోలు చేస్తారు. ఇక్కడ టికెట్ల కోసం డబ్బులు చెల్లించేటప్పుడు దానికి సంబంధించిన సమస్యలు తరచూ ఎదుర్కోవాల్సి వచ్చింది. కొన్నేళ్ల క్రితం రైల్వే శాఖ డెబిట్, క్రెడిట్ కార్డుల ద్వారా టికెట్లు కొనుగోలు చేసే సదుపాయాన్ని ప్రారంభించింది. కానీ బుకింగ్ క్లర్క్లు ఇప్పటికీ నగదు చెల్లింపుకే ప్రాధాన్యత ఇస్తారు. గత ఏడాది కాలంలో క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయడం ద్వారా చెల్లింపులు పెరగడాన్ని చూసి రైల్వే కూడా తన పద్ధతిని మార్చుకోవాలని నిర్ణయించుకుంది. క్యాంపస్ నియామక పరీక్షల్లో మహిళల భాగస్వామ్యం పెరిగింది. ఇటీవల సర్వే ప్రకారం రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో క్యాంపస్ నియామకాలకు హాజరైన ప్రతి ముగ్గురు అభ్యర్థుల్లో ఒకరు మహిళ. ఏఐ పవర్ రిక్రూట్మెంట్ ఆటోమేషన్ అయిన హైర్ ప్రో అధ్యయనం సంస్థ నివేదిక ప్రకారం ఈ సంఖ్య బయటకొచ్చింది. క్యాంపస్ నియామక పరీక్షల్లో మహిళల భాగస్వామ్యం ముప్పై నాలుగు శాతంగా ఉందని నివేదిక పేర్కొంది. ఇది కాకుండా గత సంవత్సరం నియామక ప్రక్రియలో కొత్తగా నియమితులైన వారిలో నలభై శాతం మంది మహిళలే ఉన్నారన్న వాస్తవ డేటా మరింత ఆశ్చర్యం కలిగిస్తోంది. తాజా టాలెంట్ గురించి చెప్పాలంటే కంపెనీలో మొత్తం నియామకాల్లో నలభై శాతం మహిళా ఉద్యోగులే కావడం గమనించాల్సిన విషయం. గత ఏడాదితో పోలిస్తే మొత్తం నియామకాల్లో కూడా మహిళల పెరుగుదల కనిపించింది. గత సంవత్సరం అంటే రెండు వేల ఇరవై రెండు సంవత్సరంతో పోలిస్తే అందులో పెరుగుదల కనిపిస్తోంది. క్యాంపస్ నియామకాల్లో మహిళల శాతం రెండు వేల ఇరవై రెండులో ముప్పై ఐదు శాతం, ఇది రెండు వేల ఇరవై మూడులో ఐదు శాతం పెరిగి మొత్తం నలభై శాతం అయింది. ఇవి ఈ రోజు లంచ్ బాక్స్ కబుర్లు. మరిన్ని Business ఫైనాన్స్ వార్తలతో రేపటి లంచ్ బాక్స్ కబుర్లతో కలుద్దాం. అంతవరకు రేడియో Money Nine వింటూనే ఉండండి. మరిన్ని Personal Finance వార్తలు విశేషాల కోసం Money Nine యాప్ని ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. Thank you.